అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు కమెంట్ బాక్స్లో జై దుర్గామాత అని టైప్ చేయండి. మీకు అమ్మవారి ఆశీస్సులు లభిస్తాయి. శారదీయ నవరాత్రి ఉత్సవాలు అశ్విన్ మాసంలో శుక్లపక్షంలో ప్రతిపద నుంచి ప్రారంభమవుతాయి. ఈ ఏడాది అక్టోబర్ మూడు నుంచి నవరాత్రులు ప్రారంభమయ్యాయి. నవరాత్రులలో తొమ్మిది రోజులు అమ్మవారిని పూజిస్తారు. నవరాత్రులలో దుర్గామాత భూమిపై నివసిస్తుందని గ్రంథాలలో చెప్పబడింది. గ్రహం మరియు రాశి ప్రకారం దుర్గామాత రాక అన్ని రాశులపై మంచి లేదా చెడు ప్రభావం చూపుతుంది. నవరాత్రులలో ఈ తొమ్మిది రోజులు కొన్ని రాశుల వారికి చాలా అదృష్టాన్ని చేకూర్చబోతున్నాయి. ఈ రాశులపై దుర్గాదేవి అనుగ్రహం ఉండి వారి అదృష్టం ప్రకాశవంతంగా ఉంటుంది. అసలు ఆ రాశులేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటగా మేషరాశి. ఈ రాశి వారికి నవరాత్రుల తొమ్మిది రోజులు చాలా శుభప్రదంగా ఉంటాయి. ఈ కాలంలో మీరు ఆకస్మిక ఆర్థిక ప్రయోజనాలను పొందవచ్చు. మీరు కారు కానీ, ఇల్లు కానీ, ఇతర ఏదైనా ఆస్తిని కానీ కొనుగోలు చేయవచ్చు. ఈ కాలం పెట్టుబడికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో ఇంట్లో పిల్లలు చాలా సంతోషంగా ఉంటారు. ఈ వ్యవధిలో మీ ఉద్యోగ శోధన పూర్తవుతుంది. దేవి మీకు సమృద్ధిగా విజయాన్ని ఇస్తుంది. దేవత మీ జీవితంలో సంతోషకరమైన రోజులు తెస్తుంది. మరొక రాశి వృషభ రాశి. దుర్గామాత అనుగ్రహంతో వృషభ రాశి వారికి నవరాత్రులు చాలా ఆహ్లాదకరమైన సమయాన్ని కలిగిస్తాయి. వృషభ రాశి వారు ఈ కాలంలో తమ ఉద్యోగాలలో ప్రమోషన్స్ పొందవచ్చు మరియు వ్యాపారం చేసేవారికి చాలా లాభాలు లభిస్తాయి. అమ్మవారి అనుగ్రహం వల్ల వృషభ రాశి వారికి సంపదలు పెరిగే అవకాశం ఉంది. ఇంకా వివాహం చేసుకుని వారికి ఈ రాశి వారు మంచి శుభవార్త అందుకుంటారు. మరొక రాశి సింహరాశి. ఈ రాశి వారికి నవరాత్రుల తొమ్మిది రోజులు అనుకూలంగా ఉంటాయి. రాజకీయాలకు సంబంధించిన వ్యక్తులు కొంత అధికారిక పదవిని పొందవచ్చు. సింహరాశి వారు ఈ కాలంలో ఇతరుల నుంచి గౌరవం పొందుతారు. మీ వైవాహిక జీవితం ఆనందంతో నిండి ఉంటుంది. ఈ కాలం ఉద్యోగులు మరియు నిపుణులకు మంచిది. వారు తమ తమ రంగాలలో విజయం మరియు పురోగతిని పొందుతారు. మరొక రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈసారి నవరాత్రులు అనేక రకాలుగా ప్రత్యయం కానున్నాయి. తల్లిదయతో మీ జీవిత భాగస్వామి నుంచి మీకు పూర్తిగా మద్దతు లభిస్తుంది. పెండింగ్లో ఉన్న కేసులు అనుకూలంగా తీర్పొస్తుంది. వృశ్చిక రాశి వారికి కూడా ఆర్థిక బలం చేకూరుతుంది. ఇక చివరిగా కుంభరాశి. అక్టోబర్లో ప్రారంభం కానున్న శారదీయ నవరాత్రులు కుంభరాశి వారికి శుభవార్త అందించనుంది. కుంభరాశి చక్రం యొక్క వివాహితులు వారి వైవాహిక జీవితం ప్రేమతో నిండి ఉంటుంది. వ్యాపారం లేదా ఆస్తిలో పనిచేసే వ్యక్తులు పెద్ద లాభాలను పొందవచ్చు. దుర్గామాత అనుగ్రహం వల్ల కుంభరాశి వారి జీవితాల నుంచి ప్రతికూలత తొలగిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.